జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 6వ అధ్యాయము ఆత్మ సంయమ యోగము 43వ శ్లోకము. తత్ర తం బుద్ధి సంయోగం లభతే పౌర్వదేహికం యతతే చ తతో భూయః సంసిద్ధౌ కురు నందన. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ ఆత్మ సంయమ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, ఆత్మసాక్షాత్కార సాధన చేసేటటువంటి, యోగ సాధన చేసేటటువంటి సాధకుడు తన సాధనను మధ్యలోనే నిలిపివేస్తే ఆ యోగభ్రష్టుడిని మళ్ళీ జన్మలో ఒక బుద్ధిమంతుల కుటుంబములో పుట్టేటట్టుగా చేస్తాను అని కదా చెప్పాను. ఆ రకంగా ఆ సాధకుడు యోగుల వంశములో బుద్ధిమంతుల కుటుంబములో పుట్టి పూర్వజన్మ సంస్కార ప్రభావము చేత నిశ్చయమైనటువంటి బుద్ధితోని తిరిగి సంపూర్ణ యోగ సిద్ధి కోసం, ఆత్మసాక్షాత్కారం కోసం నిర్విఘ్నముగా తీవ్రతరమైనటువంటి ప్రయత్నము చేస్తాడు, ఆత్మ సాక్షాత్కారాన్ని సాధిస్తాడు అంటూ భగవానుడు పూర్వజన్మలో యోగభ్రష్టుడైనటువంటి వాడికి తాను చేసే ఉపకారము, యోగమును పూర్వజన్మలో మధ్యలో ఆపివేసినా సరే తర్వాతి జన్మలో ఆ సాధకుడికి కలిగేటటువంటి ప్రయోజనాన్ని గురించి మనకు విశదీకరిస్తూ మనను ఆత్మసాక్షాత్కార సాధన వైపు ప్రేరేపిస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ మనము భగవానుడు ఇస్తూ ఉండేటటువంటి భరోసాను పదే పదే జ్ఞాపకం చేసుకుంటూ ఆత్మసాక్షాత్కార సాధనను వెంటనే ప్రారంభము చేసే ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
తత్ర తం బుద్ధి సంయోగం లభతే పౌర్వదైహికం యతతే చ తతో భూయః సంసిద్ధౌ కురు నందన.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 10వ స్కంధము దశమస్కంధము 15వ రోజు. సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, దేవకిని సంహరించడానికి సిద్ధంగా ఉన్న కంసుడిని వారిస్తూ వసుదేవుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ కంస, ఎవరి వలననో మనకు దుఃఖము కలుగుతుంది అని అనుకొని వారికి ద్రోహము చేస్తే అది మనకే ద్రోహము చేసుకున్నట్టు అవుతుంది. అందుకని ఆత్మనః క్షేమం అన్విచ్చన్ ద్రోగ్ధుర్వై పరతో భయం. పరులకు హింసలు కావింపగవలదు తనకు కళ్యాణముగా భావించి.
అందుకని తన క్షేమాన్ని కోరుకునేటటువంటి ఎవరైనా సరే ఎప్పుడు కూడా ఇతరులకు ద్రోహము చేయకూడదు. ద్రోహం చేస్తే ఏమవుతుందంటే దాని వలన కలిగేటటువంటి హాని గురించి ఇక ఎల్లప్పుడూ భయపడాల్సి వస్తుంది. ఓ కంస, ఈ దేవకి ఏషా తవ అనుజ బాలా కృపణ పుత్రికోపమా. ఈ దేవకి నీ చెల్లెలు, నీ కూతురుతో సమానము. ఇప్పుడే పెళ్లి చేసుకుంది. ఎంతో అనురాగముతో ఈమెను చూసుకోవలసినటువంటి అవసరం ఉంది. ఇక నువ్వేమో దయకలవాడవు, అందుకని ఓ కంస ఈమెను చంపకు అంటూ వసుదేవుడు ఎంతగా చెప్పినా సరే కంసుడు మాత్రం తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవటం లేదు. ఎందుకంటే కంసుడు క్రూరమైన స్వభావము కలవారితో సహవాసము చేస్తూ ఉన్నాడు కనుక వసుదేవుని మంచి మాటలు అతడిని శాంతింపచేయలేకపోతున్నాయి. చేయబోయేటటువంటి పని ఎంత పాపకార్యమో, దాని వలన వచ్చేటటువంటి పాప ఫలాలు ఎంత భయంకరముగా ఉంటాయో ఈ విషయాలను ఆ కంసుడు లక్ష్య పెట్టటం లేదు. ఎందుకంటే క్రూరమైన స్వభావము కలిగిన వారితో సహవాసము చేయటం వలన అంటూ శ్రీశుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 6వ అధ్యాయము 43వ శ్లోకము. తత్ర తం బుద్ధి సంయోగం లభతే పౌర్వదైహికం యతతే చ తతో భూయః సంసిద్ధౌ కురు నందన.
తత్ర తం బుద్ధి సంయోగం లభతే పౌర్వదైహికం యతతే చ తతో భూయః సంసిద్ధౌ కురునందన. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.